బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి వందనాలు, అయ్యగారు అమ్మగారికి వందనాలు. నా సాక్ష్యం ఏమంటే, నా పై అంతా ఒక సూదులతో కూర్చున్నట్టు నా నరాలంతా ఎంతో బాధగా ఉండేది. నేను పొలం కట్టే వెళ్ళి పని చేశాను. దేవా, నాకు పని చేసుకున్న నీ శక్తి దయచేయనైనా అని నేను అక్కడక్కడే పొలంలో కన్నీరు కార్చాను. దేవుడు నా మరణాలకు ఇచ్చాడు, నాకు ఎంతగా స్వస్థతనిచ్చాడు. నేను పని చేయకపోతే నా కుమారుని చదువున్నది ప్రభువా, నేను ఎలాగైనా పని చేసి పాత్రగా నన్ను వాడుకోనైనా అని దేవుని అడుకున్నప్పుడు దేవుడు నాకు ఎంతగా స్వస్థత ఇచ్చాడు. ఆ నొప్పికి ఆ బాధకి తట్టుకోలేక నేను అమ్మగారు దేవా బెతెస్దా శాలకు వచ్చి నేను సాక్ష్యం చెప్తానంటే దేవుడు నాకు సంపూర్ణమైన స్వస్థతను ఇచ్చాడు. ఇంకా నాలో ఏది దాగున్నప్పుడైనా నా దేవుడు నన్ను ముట్టి స్వస్థపరుస్తాడని ఒక ధైర్యము, ఒక విశ్వాసము నాలో ఉన్నది. మరొక సాక్ష్యం ఏమంటే, నా చిన్న కుమారునికి షుగర్ ఉన్నారన్నారు. దేవా, నా కుమారుడు యవనస్తుడు నైనా, ఆ జబ్బున ఆ యొక్క వేదన నువ్వు కడుగునైనా నేను ఎప్పుడు దేవునికి మొరపెట్టేదాన్ని. దేవుడు నా మరణ వింటాడు, నా కుమారునికి స్వస్థత ఇస్తాడని ఒక నమ్మకం నాలో. దేవునితో మాట్లాడే ప్రభువా, ఈ అవసరత ఉన్నది నైనా నేను ఎలాగైనా తీర్చగలనని నీ చేతులు పెడుతున్నానని దేవునికి చెప్తే ప్రతి అవసరతను దేవుడు నాకు సఫలం చేస్తున్నాడు. మరొక సాక్ష్యం ఏమంటే, పొలంలో విత్తనం వేసుకున్నప్పుడు మేము స్పందనలో తీసుకున్నాం. అందరికి డబ్బులు పడినామన్నారు. నలభై ఐదు వేలు అవి నా అకౌంట్లోకి రాలేదు. చాలా ఇబ్బంది పడాను. అందరూ పడేదేమేమో నీకు పడిందేమని వాళ్ళు నన్ను అన్నారు. ఆ యొక్క అలుగికి నేసి ఏమి చేయమన్నారు. అదంతగా నా దేవాని శాలలో వచ్చి సాక్ష్యం చెప్తానంటే ప్రతి పనిని నాకు దేవుడు సఫలం చేస్తున్నాడు. మూడు ఎకరాలు పత్తి వేస్తున్నప్పుడు ఒక్కటే కూలి మంచి మా పొలంలో ఉండేది. దేవా, ఈ కూలి మంచితో నేను ఎలాగైనా ఈ యొక్క పనులు చేయగలనని అనుకునేదాన్ని. దేవుడు అనుకోకుండా నాకు ఈ తగిన సమయానికి ప్రతి వారు వచ్చి నాకు పొలంలో పనులు అని అన్నిటిలో సఫలం చేశారు. దేవునికి వందనాలు, అయ్యగారు అమ్మగారికి వందనాలు.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నా పేరు మేరీ. మేము ప్రస్తుతం ఇదే ఊర్లో ఉంటున్నాం. నా సాక్ష్యం ఏమంటే, కొన్ని రోజుల క్రిందట మా మేనల్లునికి విపరీతమైన జ్వరం వచ్చింది. హాస్పిటల్లో అడ్మిట్ అయినారు. అది వన్ వీక్ ఉన్నప్పటికీ ఫీవర్ అస్సలు తగ్గలేదు. అలా ఆ ఫీవర్ అలానే కంటిన్యూషన్ అయితే లివర్కి ప్రాబ్లం అవుతుందని డాక్టర్స్ చెప్పినారంట. అదేవిధంగా ఆ యొక్క జ్వరంలో తెల్ల రక్త కణాలు తగ్గిపోయినాయి అనేసి రిపోర్ట్స్ వచ్చినాయి. హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడే నేను అమ్మగారి ద్వారా ప్రార్థన చేయించాను, కాన్ఫరెన్స్ కాల్ ద్వారా.
అమ్మ బాబుతో మాట్లాడింది, మా కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడి ప్రార్థన చేసి ధైర్యపరిచింది. దేవుని మీరు ప్రార్థన చేసుకోండి, దేవుని సన్నిధానంలో సాక్ష్యం చెప్తాము, కానుక వేస్తామని ప్రార్థన చేసుకోండి అమ్మా అనేసి వారికి ధైర్యం చెప్పింది. ఇంకా నెక్స్ట్ రోజు మార్నింగ్ మళ్ళీ రిపోర్ట్స్ కానీ రిపోర్ట్స్ తీసినప్పుడు కణాలన్నీ పెరిగిపోయినాయి, బాబుకి ఎలాంటి ప్రాబ్లం లేదనేసి డాక్టర్స్ చెప్పినారు. ఇక కొద్ది కొద్దిగా అలాగే రోజు నేను అవ అవకాశం ఉన్నప్పుడు కాన్ఫరెన్స్ కాల్ ద్వారా ప్రార్థన చేయించేదాన్ని, లేనప్పుడు నేను ప్రార్థన చేయించుకొని ఆ యొక్క అమ్మ ప్రేయర్ని నేను రికార్డ్ చేసి వారికి పంపించేదాన్ని. ఆ విధంగా ఒక రెండు మూడు రోజుల్లో అమ్మ చెప్పినట్టుగానే ప్రార్థన చేసినట్టు రేపు ఉదయం కంతా బాబు డిశ్చార్జ్ అవుతారు అని చెప్పింది. అదేవిధంగా డిశ్చార్జ్ అయ్యారు. ఒక రెండు మూడు రోజుల్లో బాబు కోలుకున్నాడు. ప్రార్థన చేసిన అమ్మగారికి వందనాలు. మేలు చేసి.
దేవునికి వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నా పేరు సరిత, మాది ఇదే ఊరే. నా సాక్ష్యం ఏమంటే, మేము హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మా బాబు విషయంలో మా ఆయనకు కూడా చూపించుకోమన్నారు సారు. దేని విషయం అంటే, నీకు షుగర్ ఉండొచ్చేమో చెక్ చేయించుకో అన్నాడు. అయితే తను చాలా టెన్షన్ పడి నైట్ టైం నిద్రపోయేవాడు కాదు, దాని గురించే ఆలోచించుకుంటూ ఉండేవాడు. నేను అమ్మగారికి ఫోన్ చేసి, అమ్మ సరిగా నిద్రపోవటం లేదు, డాక్టర్స్ ఇలా చెప్పినారు అంటే, అమ్మ ఎంతగానో ధైర్యపరిచి మరి అమ్మ అమ్మగారు ప్రేయర్ చేశారు. అయితే అప్పటి నుంచి ఎప్పుడైతే ప్రేయర్ చేసినారో అప్పటి నుంచి తనకు కొంచెం నిద్రపోతున్నాడు. ఇంకా దాని నుంచి మైండ్ డైవర్ట్ అయిందనమాట. అలాగే ఇంకో సాక్ష్యం ఏంటంటే, నా బాబుకు బాగలేనప్పుడు చాలా సఫర్ అయ్యాం మేమందరం ఇంట్లో. ఇంకా హాస్పిటల్కి తీసుకొని పోయినప్పుడు ఏమన్నారంటే, ఇన్ఫెక్షన్ చాలా ఉంది కాబట్టి అడ్మిట్ అవ్వాల్సి వస్తుందేమో అని అంటే అన్నీ సర్దేసుకొని వెళ్ళిపోయినాం మేము. నేను లాస్ట్ టైం ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు త్రీ మంత్స్లో ప్రెగ్నెన్సీ పోయింది. అయితే ఇంకా ఈసారి అట్లా కాకుండా ఉండడానికి ముందే రమ్మన్నారు వాళ్ళు. మేము వెళ్ళినప్పుడు కూడా సిక్స్ వీక్స్ అయ్యింది అప్పటికే. అయితే వాళ్ళు ఏమన్నారంటే, ఈ లాస్ట్ టైం సిక్స్ వీక్స్కే హార్ట్ బీట్ లేదు, ఇది పోతుంది అని చెప్పి కన్ఫర్మ్ చేసేసినారు. ఈసారి సిక్స్ వీక్స్కి ఇంకా హార్ట్ బీట్ రాలేదు అన్నారు. మేము భయపడినాం అనమాట. భయపడి ఈసారి కూడా తీసేసుకోమంటారేమో, పోతుందేమో అని చాలా భయపడినాము. మంగళవారం రోజు అమ్మగారి దగ్గరకు వచ్చి ప్రేయర్ చేయించుకొని వెళ్ళిన తర్వాత ఒక పదహైదు రోజులకి వాళ్ళు రమ్మన్నారు. పదహైదు రోజులకి వెళ్ళిన తర్వాత అక్కడ చూస్తే బేబీకి హార్ట్ బీట్ వచ్చిందమ్మా, ఏం ప్రాబ్లం లేదు, బాగుంది బేబీ అని చెప్పినారు. అందును బట్టి దేవునికి వందనాలు. మా కోసం ప్రార్థించిన అయ్యగారికి అమ్మగారికి వందనాలు.
నా పేరు రాణి, మా ఊరు కైరవాడి. నా సాక్ష్యం ఏమంటే, నాకు పెళ్ళై పన్నెండు సంవత్సరాలు నడుస్తుంది. ఇంతవరకును నాకు సంతానమును లేదు. మళ్ళీ ఇప్పుడు దేవుడు నన్ను ప్రేమించి నన్ను క్షమించి మళ్ళీ గర్భఫలమును నాకు అనుగ్రహించాడు. గర్భఫలం ఇచ్చిన దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. మరి ఇప్పుడు నాకు నాలుగో నెల, మూడు నెలల నుంచి నాకు విపరీతమైన గ్యాస్ ట్రబులు, జ్వరము, వాంతులు, కడుపు నొప్పితో బాధపడుతున్నాను. ఆ సమయంలో అమ్మగారికి ఫోన్ చేసి ప్రేయర్ చేయమని అడగా అమ్మగారు ప్రేయర్ చేసి ఏం కాదమ్మా, నీకు దేవుడు మేలు చేస్తాడు అని ప్రార్థన చేయగా నేను అప్పుడు అనుకున్నాను, శాలకు వచ్చి సాక్ష్యం చెప్తాను తండ్రి, నన్ను నీ శాలకు నడిపించమని నేను దేవుణ్ణి ప్రార్థించగా ఇప్పుడు నాకు బాగుంది. మరి గత రెండు రోజుల నుంచి కడుపులో నొప్పిగా ఉంది. మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళినా కూడా ఏం ప్రాబ్లం లేదన్నారు. కానీ కడుపు అయితే అలానే నస్తూ ఉంది. నా కొరకు ప్రార్థించాలని అయ్యగారిని అమ్మగారిని వేడుకొనుచుంటున్నాను. ఇక్కడికి వచ్చిన అందరికీ వందనాలు. అయ్యగారికి అమ్మగారికి వందనాలకి దేవునికి వందనాలు చెల్లిస్తూ.
నాది ఏనవాల. మరి పోయిన నెలలో మా అమ్మగారు అధిక మంగళవారం వచ్చింటిమి. నాకు డెంగ్యూ మలేరియా జ్వరం వచ్చి రక్త కణాలు తక్కువయ్యమని అంత పిచ్చి పిచ్చిగా నాకు ఏమేమో తలలో నిద్ర తల నిద్ర లేక మంచికి కాళ్ళు అనుకోవడం చేతులు అనుకోవడం, నేను చనిపోతానేమో, ఎందుకు నాకు ఇట్లా వచ్చింది, నన్ను దేవుని నమ్ముకున్నా నాకు దేవుడు బాగు చేయకూడదా, ఎందుకు నాకు ఇట్లా వచ్చిందని ఎంతగానో బాధపడేదాన్ని. మరి అమ్మగారు అద్దెకి వస్తే అమ్మ ప్రార్థన చేసిందమ్మా, మరి నన్ను దేవుడు చాలా మేలు చేసిన, నాకు నిద్ర బాగా వస్తుంది, అన్నం తింటున్నాను, చేను కూడా వెళ్తున్నాను, నడవలేని స్థితిలో ఉన్నప్పుడు నన్ను ఎంతగానో దేవుడు నన్ను బాగు చేసినాడు. మరి చేసి దేవాది దేవునికి వందనములు, మరి అయ్యగారికి అమ్మగారికి వందనాలు.
అయ్యగారికి అమ్మగారికి నా హృదయపూర్వకంగా వందనాలు. ఇక్కడ చేరిన ప్రతి బిడ్డకి వందనాలు. నా సాక్ష్యం ఏమంటే, పల్లె, నా పేరు ఎలిజబెతమ్మ. నా మనమరాలు చిన్న కొడుకు బిడ్డ పరీక్షలు రాసినది కానీ సీటు రావడం లేదని చాలా బాధపడి రెండు నెలల వరకు ఇంటి దగ్గర ఉండింది. నేను మన నెల నెలకు వచ్చిపోతున్నాను ఇక్కడ. నేనేమనుకున్నానంటే ఇక్కడనే ఉండి ప్రాణం చేసుకొని పోయాను ఆ నెల. ప్రభా నీ చిత్తం అయితే నా తండ్రి నా మనరాలకి మార్కులు బాగా వచ్చినవి, గురుకులకు రాసినది, మరి ఏం ప్రభా నీ చిత్తమైతే నా సాక్ష్యం చెప్తే నా మనరాలకి సీట్ వస్తే నా తండ్రి అని అనుకొని ప్రాణం చేసుకొని పోయాను ఇంటికి. ఇంటికి పోయిన తర్వాత దేవుని కృప వలన ఐదు రోజులకే ప్రేమ్ మెషాక్ నీ కుమార్తెకి చీటు వచ్చిందని వాళ్ళు చెప్పి మాకు ఫోన్ చేసి చెప్పారు. ఇదే నా సాక్ష్యము. అయ్యగారికి అమ్మగారికి వందనాలు.
సంపూర్ణ నాది ఖైరవాడ. నా సాక్ష్యం ఏమంటే, మొన్న నెలలో నాకు ఎంపదూడ ఉండేది. ఎంపదూడకి చాలా మేపనికి పెట్టి చాలా బాగాలేకుండా ఉండేది. చాలా బాగాలేకుండా నెమ్మరేయకుండా మేత తినకుండా నీళ్ళు తాగకుండా ఉంటే నేను అమ్మగారితో ప్రేయర్ చేయించుకున్నాను ఫోన్లో. అమ్మ ఏం కాదులే అమ్మ, ప్రేరాలు తీసుకో, ప్రేరాలు తీసుకొని చెంబు నిండా నీళ్ళు తీసుకొని దాంట్లో మూడు చుక్కలు వేసి దూడకంతా పయ్యలా పట్టించి మిగిలిన నీళ్ళు తాపండి అమ్మ, ఏం కాదనింది. అలాగనే చేసినాను. అలాగే చేసింటే నాకు దూడకు బాగైంది. దేవుడు చేసిన మేలులకు వందనాలు. ప్రభువా, మేము వచ్చేంత వరకు కూడా మాకు ఎలాంటి హానిక లేకుండా, ఎలాంటి ఆపదలు లేకుండా మాకు ఆరోగ్యంగా ఇస్తే నీ సన్నిధిలో బెతెస్దా స్వస్థశాలని సాక్షి చెప్తాను ప్రభువా. మేము ఆరోగ్యంగా వెళ్ళేంత వరకు, మా గ్రామంకి వెళ్ళేంత వరకు నువ్వే తోడుగా ఉండు, మాకు పక్షమున ఉండి నిలిచని దేవా అనుకున్నాను. అలాగనే దేవుడు మాకు క్షేమంగా మా గ్రామంకి నడిపించాడు, ఎలాంటి ప్రాబ్లం లేకుండా. దేవునికి మేలు చేసిన దేవునికి, అయ్యగారికి, అమ్మగారికి వందనాలు. ఇక్కడ వచ్చిన వారందరికీ వందనాలు.